హాయ్ ఫ్రెండ్స్, త్రిబుల్ ఐటీలో సీట్ రావాలి అంటే ఏ రిజర్వేషన్కి ఎంత కట్ ఆఫ్ ఉండాలి, ఈ 4 క్యాంపస్ల్లో ఏ క్యాంపస్లో జాయిన్ అవ్వాలి, ఇలాంటి డౌట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీటితో పాటు ఈ వీడియోలో కొత్తగా 2 కోర్సులు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు త్రిబుల్ ఐటీలో. అయితే అది నోటిఫికేషన్లో అయితే చెప్పలేదు, నోటిఫికేషన్లో మాత్రం పాత 7 కోర్సులు మాత్రమే చూపిస్తున్నారు. మరి ఈ సంవత్సరం ఏమైనా ఆ 2 కోర్సుల్ని యాడ్ చేస్తారేమో తెలియాలి. ఆ విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. ప్లస్ ప్రస్తుతానికి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న 8th class 9th class students కి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి వీడియోని చూడడం వలన లాంగ్ టర్మ్ గా వాళ్ళకి కొంత ఐడియా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ త్రిబుల్ ఐటీలో సీటు సాధించడానికి కావాల్సిన మార్కుల్ని ముందుగానే వాళ్ళు గెస్ చేసి కష్టపడి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ మా అమ్మాయిని నేను జాయిన్ చేసినప్పుడు నాకు కలిగిన ఎక్స్పీరియన్స్ బట్టి చేస్తున్న వీడియో. మీకున్న డౌట్స్ అన్ని మ్యాక్సిమం క్లియర్ అవుతాయి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే మా అమ్మాయి ఏపీ మోడల్ స్కూల్లో చదువుకుంది. 576 మార్క్స్ వచ్చాయి. వెంటనే అప్పుడు లాస్ట్ ఇయర్ త్రిబుల్ ఐటీకి అప్లై చేసాము. అప్లై చేసినప్పుడు క్యాంపస్ సెలక్షన్ చేసేటప్పుడు నేను కొన్ని మిస్టేక్స్ చేశాను, అది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ప్రిపరేషన్ అయితే నూజివీడు పెట్టాము. సెకండ్ ప్రిపరేషన్కి వచ్చేసరికి కొంచెం దగ్గరలో ఉంటుంది కాదని ఒంగోలు పెట్టాము. యాక్చువల్గా మాది శ్రీకాకుళం. శ్రీకాకుళం క్యాంపస్ అయితే పూర్తిగా సీట్ వచ్చినా సరే జాయిన్ చేయొద్దు అని చెప్పి ఒకరు చెప్పారు. కాబట్టి నేను శ్రీకాకుళం పూర్తిగా అవాయిడ్ చేశాను. ప్లస్ ఆర్కే వ్యాలీ చాలా దూరం కదా, శ్రీకాకుళం నుంచి కడప వెళ్ళాలి. సెకండ్ ఆప్షన్ అయితే ఒంగోలు ఇచ్చాను, థర్డ్ ఆప్షన్ ఏమో శ్రీకాకుళం ఇచ్చాను, లాస్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఆర్కే వ్యాలీ ఇచ్చాను. సరే, ఫస్ట్ పేజ్ రిజల్ట్ వచ్చింది. ఆ లిస్ట్ కోసం www.rgukt official website లోకి వెళ్తే 4 క్యాంపస్లు 4 PDFలు ఉంటాయి, మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మన పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో అయితే పెట్టడం జరిగింది. అప్పుడు నూజివీడు మా అమ్మాయికి రాలేదు. యాక్చువల్ గా 576 గవర్నమెంట్ స్కూల్ కాబట్టి 24 మార్క్స్ యాడ్ చేస్తారు కాబట్టి ఫస్ట్ పేజ్ లో నూజివీడు వస్తుంది, ఎందుకంటే లేడీస్ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదు. ఒంగోలు వచ్చింది. మా అమ్మాయి కంటే ఒక మార్క్ ఉన్న బీసీఏ అబ్బాయి, మాది బీసీఏ రిజర్వేషన్, ఆ అబ్బాయికి నూజివీడులో వచ్చింది ఒక్క మార్క్ వల్ల. తర్వాత 575 మార్క్స్ మా అమ్మాయి కంటే ఒక మార్క్ తక్కువ ఉన్న బీసీడి అబ్బాయికి ఇడుపులపాయలోనే ఫస్ట్ పేజ్ లో సీట్ వచ్చింది. సరే, నేను అనుకున్నట్టే ఆర్కే వ్యాలీ రాలేదు కాబట్టి ఒంగోలు కొంచెం దగ్గరగా ఉంటది కాబట్టి ఒంగోలులో కౌన్సిలింగ్ కి వెళ్దాం అనుకున్నాను. కానీ అడ్మిషన్ షీట్ ఒకటి డౌన్లోడ్ చేసుకునేసరికి దాంట్లో ఆర్కే వ్యాలీలో కౌన్సిలింగ్ కి అటెండ్ అవ్వమని చెప్పేసి అందులో ఉంది. నాకేం అర్థం కాలేదు. శ్రీకాకుళం క్యాంపస్ వచ్చిన వాళ్ళకి శ్రీకాకుళంలో కౌన్సిలింగ్, నూజివీడులో సీట్ వచ్చిన వాళ్ళకి నూజివీడులో కౌన్సిలింగ్, ఇడుపులపాయలో సీట్ వచ్చిన వాళ్ళకి కూడా ఇడుపులపాయలో, ఒంగోలులో సీట్ వచ్చిన వాళ్ళకి ఇడుపులపాయలోనే. ఏంటి ఒంగోలు ఎందుకు పెట్టలేదు నాకు అర్థం అవ్వలేదు. నేను అనుకున్న దానికి పూర్తిగా రివర్స్ లో అయ్యింది. తప్పదు కదా మరి, చేసేది లేక రిజర్వేషన్స్ అన్ని రెడీ చేసుకొని ముందు రోజు 10ంటికి ఇక్కడ బయలుదేరాను. నేను శ్రీకాకుళం డిస్టిక్ లో రణస్థలం నుండి అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్ గా తర్వాత రోజు 10 గంటలు అయింది. అంటే కరెక్ట్ గా 24 అవర్స్. అయితే బయలుదేరే ముందు రోజు ఏమైందంటే అదే క్యాంపస్ లో, ఆర్కే వ్యాలీ క్యాంపస్ లో ఒక అమ్మాయి చేసుకుందనమాట. ఎందుకంటే చాలా సెన్సిటివ్ విషయం ఇది. ఒక అమ్మాయి, బీటెక్ అమ్మాయిది సెల్ ఫోన్ పోయిందని కంప్లైంట్ ఇస్తే వాళ్ళు సీసీ కెమెరాలు చూస్తే ఈ అమ్మాయి తీసినట్టు తెలిసిందంట. ఆ అమ్మాయిని కొంచెం మందలించినట్టు ఉన్నారు. ఆ అమ్మాయి ఏం చేసిందంటే గిల్టీగా ఫీల్ అయ్యి మేము బయలుదేరే ముందు ఆ న్యూస్ తెలిసింది. కౌన్సిలింగ్ అంతా అయ్యేసరికి సాయంత్రం అయింది. సాయంత్రం రిటర్న్ అయిపోయాము. అక్కడ ఈవినింగ్ 6కి బయలుదేరితే సేమ్ మళ్ళీ తర్వాత రోజు ఈవినింగ్ 6కి ఇక్కడికి వచ్చాం. అయితే ఆ కౌన్సిలింగ్ లో తెలిసింది ఏంటంటే ఒంగోలులో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో 6 ఇయర్స్ కోర్స్ కదా, ఫస్ట్ 2 ఇయర్స్ పియూసీ ఉంటుంది కదా, ఆ పియూసీ అనేది 2 ఇయర్స్ కూడా ఇడుపులపాయలోనే ఒంగోలు స్టూడెంట్లు కూడా చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పియూసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు బీటెక్ చేసేటప్పుడు మాత్రం ఒంగోలు వెళ్ళాలి. ఓకే, ఫేజ్ 1లో 4 క్యాంపస్ల్లో అడ్మిషన్స్ అయిపోయేవి. ఇంకా ఖాళీ ఉన్నట్లకి ఫేజ్ 2లో ఫిల్ చేయాలి. ఫిల్ చేసే ముందు ఏంటంటే ఎవరైనా క్యాంపస్ టు క్యాంపస్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి అని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చారు. ఎలాగో మేము అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వాలని డిసైడ్ అయ్యాం కాబట్టి నూజివీడు పెట్టుకుందామా శ్రీకాకుళం పెట్టుకుందామా. అయితే శ్రీకాకుళంలో ఒక ప్రొఫెసర్ గారు పరిచయం అయ్యారు. ఆయన చెప్పిన ప్రకారం అయితే ఆయన ఇంతకు ముందు నూజివీడులో చేసేవారంట, ఇప్పుడు శ్రీకాకుళం వచ్చారు. స్టడీ విషయంలో ఏ క్యాంపస్ అయినా ఒకటే, దానికోసం వర్రీ అవ్వకండి, మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి శ్రీకాకుళం క్యాంపస్ని ప్రిఫర్ చేయండి అన్నారు. నేను ఫస్ట్ అప్లై చేసేటప్పుడు ఏ క్యాంపస్ అయితే వద్దు అనుకున్నానో చివరికి ఆ క్యాంపస్లోనే జాయిన్ చేయవలసి వచ్చింది మా అమ్మాయిని. ఈ మొత్తం జరిగిన దీంట్లో కట్ ఆఫ్ మార్క్స్ చూసుకుంటే BCA 577, మా అమ్మాయి కంటే ఒక మార్క్ ఎక్కువ వచ్చిన అబ్బాయికి నూజివీడులో వచ్చింది. మా అమ్మాయి కంటే ఒక మార్క్ తక్కువ వచ్చిన అబ్బాయికి ఇడుపులపాయలో వచ్చింది ఫేజ్ 1 లో BCD అబ్బాయికి. అంటే చూడండి, ఇంచుమించు ఆ సరౌండింగ్స్ లోనే మార్క్స్ ఉండాలి ఈ సంవత్సరం కూడాను, ఎందుకంటే పెద్ద వేరియేషన్ ఉండదు. ఆ రిజల్ట్ కూడా ఇంచుమించు ఆ దగ్గర దగ్గరలోనే వచ్చింది, అందరికీ ఎక్కువ మార్కులే వచ్చాయి కాబట్టి. అదే కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఇంకా తక్కువ చూపిస్తున్నాయి కదండి, రావచ్చు కదంటే వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు గర్ల్స్ రిజర్వేషన్ 33.33% ఉంది, నెక్స్ట్ పిహెచ్ ఉంది, క్యాప్ ఉంది, ఎన్సిసి ఉంది, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉన్నాయి. ఈ స్పెషల్ కేటగిరీలో కొంత రిజర్వేషన్ ఇవన్నీ కలిపి కట్ ఆఫ్ మార్కులు కొంచెం తక్కువ చూపించవచ్చు, కానీ అరౌండ్ గా 574, 573 ఆ రేంజ్ లోనే ఉంటుంది మనకి ఇటువంటి ఏం లేకపోతే, రిజర్వేషన్స్ లేకపోతే. రెండోది BCB కి కొంచెం ఎక్కువ రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి కొంచెం అవకాశం ఉంది, కొంచెం తక్కువ మార్కులు వచ్చినా సరే. BCE కి, BCC కి ఓకే. EWS కింద ప్రతి క్యాంపస్ లో 100 చొప్పున 400 సీట్లు పెంచారు కాబట్టి అది కేవలం ఈడబ్ల్యూఎస్కి ఇస్తారు కాబట్టి ఈడబ్ల్యూఎస్లో ఇంకా తక్కువ మార్కులు వచ్చినా సరే సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎస్సీ ఎస్టీకి చూసుకుంటే ఎస్టీకి ఒక అమ్మాయికి వచ్చింది 564 అనుకుంటా. రణస్థలంలో మోడల్ స్కూల్ నుంచి వెళ్ళిన అమ్మాయికి 564 వచ్చింది. మరొక 5 మార్క్స్ దగ్గరలో ఎస్సీ రిజర్వేషన్ కి రావచ్చు. కట్ ఆఫ్ మార్క్స్ విషయంలో నా ఒపీనియన్ ఏంటంటే, మా అమ్మాయికి గర్ల్స్ రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా 576 మార్క్స్ వచ్చినప్పటికీ కూడా, గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పటికీ కూడా, ఫేజ్ 1 లో వచ్చినప్పటికీ కూడా నూజివీడు రాలేదు. ఒక మార్కు ఎక్స్ట్రా వచ్చిన అబ్బాయికి వచ్చింది, బీసీఏ అబ్బాయి. సెకండ్, ఇంచుమించు క్యాంపస్ లో నూజివీడుతో సమానంగా ఉన్న క్యాంపస్ ఏదైనా ఉందంటే ఇడుపులపాయ. ఇడుపులపాయలో ఒక అబ్బాయికి బీసీడి అబ్బాయికి 575, మా అమ్మాయి కంటే ఒక మార్క్ తక్కువ వచ్చినా సరే సీట్ వచ్చింది. కాబట్టి ఈ క్రైటీరియా అంతా చూస్తుంటే అరౌండ్ గా మనం 570 కూడా కాదు, 572 అబోవ్ ఆ రేంజ్ లోనే మనకి ఫేజ్ 3 అయినా సరే రావాలి అంటే మినిమం మార్కులు ఉండాలి. మనకి స్పెషల్ గా కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి అనుకుంటే ఇంకా తక్కువకు రావచ్చు, అంతేగాని అంతకంటే తక్కువ అయితే కష్టం. ఏదో లక్కీగా వచ్చేస్తుంది అనడానికి ఎవరు త్రిబుల్ IT సీట్లని వదులుకోరు కదా. ఒకవేళ వదులుకున్నా సరే అంత మార్జిన్ ఉండకపోవచ్చు. కాబట్టి దాన్ని బట్టి మామూలుగా అయితే అప్లై చేసుకోండి. అందరూ ఎన్ని మార్కులు వచ్చినా ప్రాబ్లం లేదు, అప్లై చేయండి. బై లక్ కొంతమంది ఏమో అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు కొన్ని పొరపాట్లు చేయడం వల్ల దగ్గర దగ్గర ఒక 300 మంది వరకు డిస్క్వాలిఫై అయిపోతుంటారు. ఇలా డిస్క్వాలిఫై అయిపోయినా, లేకపోతే పాత వీడియోలు కొన్ని వీడియోలు చూస్తారు, ఈ క్యాంపస్ లో డ్రగ్స్ దందా నడుస్తుంది, ఈ క్యాంపస్ లో గంజాయి ముఠా ఉంది, ఈ క్యాంపస్ లో క్లీనింగ్ బాగోదు, ఈ క్యాంపస్ లో ఫుడ్ బాగోదు, ఇలాంటి కొన్ని యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ ఉంటాయి చూడండి. అలాంటి వీడియోస్ చూసి కొంతమంది ఏంటంటే ఐఐటికి వెళ్ళిపోదాంలే ఇంకెందుకు ఇక్కడ అని చెప్పేసి కొంతమంది వెళ్ళరు. కాబట్టి అలాంటి సీట్లు ఏమైనా ఖాళీ అయితే కనుక దొరకచ్చు. ఈడబ్ల్యూఎస్ మాత్రం ఇంకా తక్కువకే ఉంటుంది కట్ ఆఫ్ మార్క్స్, కాబట్టి వాళ్ళైతే పెట్టుకోండి. నెక్స్ట్ బీసీసీ బీసీఈ అంటే ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీలు కొంత తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కొంత తక్కువ మార్కులకే వచ్చే అవకాశం ఉంది. ఓకే, ట్రాన్స్ఫర్లు పెట్టినప్పుడు ఏం జరిగిందంటే ఎక్కువ మంది ఎటువైపు ట్రాన్స్ఫర్ అవుతున్నారో చూశాను. చూస్తే నా అబ్జర్వేషన్ లో తెలిసింది ఏంటంటే ఎక్కువ మంది నూజివీడికి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. అంటే ఒకవేళ మీకు ఏ క్యాంపస్ లో సీట్ వచ్చినా సరే ట్రాన్స్ఫర్ పెట్టుకునేటప్పుడు మీకు నూజివీడు పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. వస్తే వచ్చింది, లేకపోతే లేదు. మీరు ఎక్కడ జాయిన్ అయ్యారో అక్కడ ఉండిపోవచ్చు. నెక్స్ట్ ఈ ప్రాసెస్ మొత్తం చూస్తే ఎక్కువ మంది ఒంగోలులో ఉండటం లేదు. ఒంగోలు నుంచి శ్రీకాకుళంకైనా వచ్చేస్తున్నారు కానీ ఒంగోలులో ఉండటం లేదు. అంటే నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే ఒంగోలు క్యాంపస్ కొంచెం బాగాలేదు ఏమో అనేసి అనుకున్నాను. కానీ రీసెంట్ గా rgukt website లో చూసినప్పుడు అక్కడ ఒంగోలులో చదువుకున్న సాయి శివాని అనే స్టూడెంట్ వరంగల్ ఆవిడది, ఆవిడే సివిల్స్ ఎగ్జామ్ జరిగింది కదండి, అందులో ఆల్ ఇండియాలో 11th rank వచ్చింది. అంటే ఇప్పుడు చూసారా, క్యాంపస్ తో ఏం సంబంధం లేదు. కాబట్టి ఏ క్యాంపస్ లో అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా జాయిన్ అవ్వండి, చదువుకోండి. కొత్తగా 2 కోర్సులు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారని చెప్పాను కదా, అవి ఏంటంటే ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంకొకటి ఏమో మిషన్ లెర్నింగ్. ప్రస్తుతానికి త్రిబుల్ ఐటీలో 7 కోర్సులు అయితే చెప్తున్నారు. దాంతోపాటు ఈ 2 కూడా అడిషనల్గా యాడ్ చేస్తామని చెప్పేసి చెప్పారు, కానీ నోటిఫికేషన్లో ఇవ్వలేదు. కాబట్టి ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఈ మంచి డిమాండ్ ఉన్న ఈ రెండు కోర్సులను కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు జాయిన్ అయిన స్టూడెంట్స్ 2 సంవత్సరాల వరకు పియూసీ చదువుతారు కాబట్టి వీరికి ఆ రెండు కోర్సులు అందుబాటులోకి రావచ్చు. వరకు ఈ వీడియోని చూసారంటే కంపల్సరిగా ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుతుందని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you.